Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న lovely serial guppedantha manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో మంచి పేరును, గుర్తింపును సంపాదించుకున్నారు. రిషి తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన ఫ్రెండ్స్తో కలిసి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా స్టైలిష్ హీరో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi real life and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.